అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఆయన హర్షించును. జెఫన్యా మూడు పదిహేడు. నీ అందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీ అందలి సంతోషము చేత ఆయన హర్షించును. ప్రైజ్ లార్డ్. హర్షించడం అంటే అతిశయముతో కూడిన మెప్పుకోలుతో కూడిన సంతోషం. మరి నీ అందు తనకున్న ప్రేమను బట్టి, నీ అందు తాను శాంతము వహించిన విధానాన్ని బట్టి, నీ అందు తాను సంతోషించుచున్న విధానాన్ని బట్టి ఆయన హర్షిస్తూ ఉన్నాడు. అంతేకాదు, పద్నాలుగో వచనం నుండి చివరి వరకు గమనించినట్లయితే అద్భుతమైన విషయాలు ఆయన హర్షించుటకు గల కారణాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏమంటే ఆయన మీకు విధించిన శిక్షను కొట్టివేసి ఉన్నాడు. ఇక మీదట మీకు అపాయము సంభవింపదు. ఆయన నీ మధ్య ఉన్నాడు, ఆయన నిన్ను రక్షిస్తాడు. నీ నియామక కాలపు పండులు పండుగలకు రాలేక చింతపడుచున్న నీ సంబంధులను సమకూర్చుతాడు. వారు మరి అంతేకాదు, నిన్ను హింస హింస పెట్టి వారిని అందరినీ ఆయన శిక్షిస్తాడు. కుంటుచూ నడుచు వారిని రక్షిస్తాడు. చెదరగొట్టబడిన వారిని సమకూర్చుతాడు. వారు చెదరగొట్టబడిన ప్రదేశాలలో వారికి ఖ్యాతిని మంచి పేరును కలుగచేస్తాడు. మిమ్మల్ని చెరలో నుండి రప్పించి మిమ్మల్ని సమకూర్చిన తర్వాత మిమ్మల్ని నడిపిస్తాడు. నిజంగా భూమి మీద ఉన్న జనులందరి దృష్టికి మరి మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పిస్తాడు. అందరు బట్టి ఆయన ప్రేమ చేత నీకు చేసిన కార్యాలను బట్టి ఆయన హర్షిస్తాడు. నీ పట్ల శాంతం వహించినందువలన తాను హర్షిస్తాడు. నీకు ఇచ్చిన విడుదలను బట్టి, నీకు ఇచ్చిన విమోచన బట్టి, తాను నిన్ను ఆశీర్వదించిన విధానాన్ని బట్టి ఆయన హర్షిస్తాడు. ఎందుకంటే నీ విడుదల పొందుట, నీ విమోచింపబట్ట, నీ రక్షించబడుట, నీకు పేరు ప్రఖ్యాతలు కలుగుటను బట్టి ఆయనకు సంతోషం. ఆయన బహు ఆనందంతో నీ అందు సంతోషిస్తాను అని చెబుతున్న మాటలన్నీ కూడా యెహోవా సెలవిస్తున్న మాటలు ఇవి. ప్రైజ్లా. యెషయా అరవై ఐదు పదిహేడు నుంచి ఇరవై ఐదు వచనాలు మరి గమనిస్తే ఆయన దేని బట్టి తన ప్రజలు ఎందుకు హర్షిస్తున్నాడో అర్థమవుతా ఉంది. మరి ఈ లేఖన భాగాల్లో కూడా దేవుడు హర్షించడం గల కారణాలు ముందుగా మనం చూసిన లేఖన భాగాన్ని గుర్తు చేస్తూ ఉన్నాయి. ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యం! మనం చేసిన గొప్ప కార్యాలను బట్టి మన దేవుడు మనల్ని బట్టి హర్షించట్లేదు, కానీ ఆయన మన పట్ల చూపిన ప్రేమను బట్టి, ఆయన మన పట్ల శాంతం వహించిన విధానాన్ని బట్టి, ఆయనకు మన ఎందున్న సంతోషాన్ని బట్టి హర్షిస్తూ ఉన్నాడు. ప్రైజ్లార్డ్. అట్టి దేవుని బట్టి మనం మరి సంతోషంతో, కృతజ్ఞతాభావంతో మరి ఆయనను స్తుతించబద్ధమైనాము. కమా ప్రైజ్లార్డ్. అవును, ఆయన మన గొప్పతనాన్ని బట్టి కాదు, కానీ ఆయన మనకు చేసిన అద్భుతమైన ఆ ఆశీర్వాదాలను బట్టి, రక్షణ బట్టి, ఆయన మనకు అనుగ్రహించిన ప్రతి దాన్ని బట్టి కూడా ఆయన హర్షిస్తూ ఉన్నాడు మన యందు. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమస్వరూపి పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా, స్తోత్రాలు. నమ్మదగిన దేవుడు తండ్రి, వారి మందు ఉన్నవాడు అయినప్పటికీ, అత్యున్నత సింహాసనాసీనుడు అయినప్పటికీ, దేవా మహాగరుడవును మహోన్నతుడు అయినప్పటికీ, విరిగి నలిగిన హృదయాన్ని అలక్ష్యం చేయక దీనుల పట్ల నీ కృపనిస్తూ, నీవిచ్చే ఆశీర్వాదాలన్నిటి బట్టి, నీవిచ్చే విమోచన బట్టి, నీవు మా పట్ల శాంతం వహించిన విధానాన్ని బట్టి మీరు హర్షిస్తున్నారని లేఖన భాగాలు తెలియచేస్తున్నాయి ప్రభా. అందరి బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. అవును తండ్రి, మా బ్రతికేమిటో మేము ఎరుగుదాం, మీరు దీవించిన విధానం మేము ఎరుగుదాం ప్రభా. అందరిని బట్టి కోట్లాది స్తుతులు, స్తోత్రాలు. మీకు మహిమకరంగా మా బ్రతుకులు ఉండటానికి, మమ్మల్ని మేము సరి చేసుకోవటానికి, నీకు లోబట్టడానికి మరొకసారి మాకును నీ కృప దయచేయమని, నీవు చేసే ఆ గొప్ప మీరు హర్షించదగిన కార్యాలు మాకు చేసిన విధానాలన్నింటిని బట్టి మీ పట్ల కృతజ్ఞతతో, ఆరాధనా భావంతో స్తుతిస్తూ మా బ్రతుకును వెల్లమార్చడానికి మీ కృప దయచేయమని యేసు క్రీస్తు దివ్యనామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.